హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బొమ్మల కొలువు అంటే దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదండి, దేవీ నవరాత్రుల్లో బొమ్మల కొలువు పెడతాం కదా, అందుకోసమని నేను మా అక్క కలిసి బజార్కి వచ్చామన్నమాట బొమ్మలు కొనడానికని. మేము కొన్న దాంట్లో కొన్ని చూపిస్తాను, కొన్ని చూపించను, అన్నీ చూపించను అనమాట. అన్నీ మీరు బొమ్మల కొలువుల్లో చూద్దురు కానీ ఇప్పుడైతే మేము ఏంటేంటి కొన్నామో, మా షాపింగ్ ఎలాగయ్యిందో కొన్ని కొన్నిగా చూపిస్తాను చూడండి. ఇది మోడ్రన్ బెడ్రూమ్ అన్నమాట. మొత్తం బెడ్రూమ్తో సహా మొత్తం మన ఇంట్లో ఏంటేంటి ఉంటాయో, బెడ్రూమ్లో ఏముంటాయో, అలాగే డైనింగ్ హాల్లో ఏముంటాయో అన్నీ ఇందులో ఉంటాయి. అలాగే కొన్ని బొమ్మలు కూడా కొన్నాము, ఇలాంటి టాయ్స్ అన్నవి కొన్నాము. తర్వాత మోడ్రన్ కిచెన్కి ఇవన్నీ కొన్నాము. తర్వాత సరస్వతీదేవి పటం కూడా కొన్నాం అన్నమాట. ఇలాంటి లైటింగ్స్ వచ్చేవి కూడా కొన్నాము. సీరియల్ లైట్స్ అవన్నీ వస్తాయి కదండి, అవన్నీ కూడా కొన్నాం అన్నమాట. షాపింగ్ అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం 2కి బయలుదేరితే అలా అలా ఇప్పటి వరకు వచ్చిందంటే సాయంత్రం అయిపోయిందనమాట. ఇలాగ చిన్న చిన్న స్ప్రైట్ అవి కూడా కొన్నాం అన్నమాట. తర్వాత ఏవైనా 10 రూపాయల షాప్ ఉంటుంది కదండి, అందులో ఈ బొమ్మలు ఒక్కొక్క ఐటము ఏవైనా 10 రూపాయలే, అవి కూడా కొన్నాము. కొని ఇవి షాపింగ్ అంతా చేసే కల్లా ఆకలి వేసిందనమాట. అందుకు హోటల్కి వచ్చాము టిఫిన్ ఏమైనా చేద్దామని. ఇంకొన్ని మోడర్న్ కిచెన్ ఉన్నాయి అన్నాను కానీ ఆ కిచెన్లో ఏంటుంటాయి, ట్రెడిషనల్ కిచెన్లో ఏముంటాయి అన్నది మీకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను కొన్ని కొన్ని. అందులో ఆ బ్యాగ్లోనే ఉన్నాయన్నమాట మేము కొన్నవన్నీ. చూడండి, చిన్న క్యారేజీ ఇదిగో ఇది ఒక్కటే 50 రూపాయలండి. దీంతోపాటు కప్పు సాసర్ కూడా స్టీల్వే తీసుకున్నాము, కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. తర్వాత తావా కూడా తీసుకున్నాము, పళ్ళెం తీసుకున్నాము, చిన్న చిన్న బిందెలు తీసుకున్నాము. చైర్స్ కూడా ఇగో ఈ కలర్ తీసుకున్నాము, చిన్నవే అన్నమాట. అంటే బొమ్మల కొలువుల్లో పార్కు, రెస్టారెంట్ అన్నీ పెడతాం కదా, ఇవన్నీ ఉంటాయి. తర్వాత తిరగలి, రోకలి, రోలు, సనికల ఇవన్నీ కూడా తీసుకున్నామండి. చూడ్డానికైతే చాలా ముద్దుగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. ఇవైతే ఈ సెట్ అంతా కలిపి 350 అనమాట. చెప్పాను కదా కాస్ట్ అయితే మటుకు విపరీతంగా ఉన్నాయండి. అంటే వీటి చేత కూడా కష్టము, అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇవి కొన్న దగ్గరే కనకమహాలక్ష్మి టెంపుల్ ఉంది, అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. నేనైతే అది వీడియో తీయలేదు, లోపలికి కెమెరా పట్టుకెళ్ళకూడదు, ఫోన్ పట్టుకెళ్ళకూడదని నేను తీయలేదు. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. ఇంక ఇవన్నీ సర్దేసుకొని టిఫిన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. టిఫిన్ చేసి మేము ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదండి బొమ్మల కొలువుకి మా షాపింగ్. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో పాటు కుకింగ్ వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి ఛానల్ని మీరు చెక్ చేయండి. టిఫిన్ తిన్నాక కాఫీ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాము. కాఫీ అయితే చాలా బాగుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉందిలేండి, చాలా చాలా బాగుందనమాట. అయితే మర్చిపోకుండా మటుకు లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కాఫీ తాగేసి మేము కూడా ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. ఓకే, thank you అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.